వాకింగ్ అవును చైర్లు కానీ ఏంటి వద్దు హంగామా. మెయింటైన్ చేస్తున్నారు, బాగుంది. ఓకే, ఇది ఒక ఇది
ప్యూరిఫైడ్ వాటర్ సార్ అది.
ప్యూరిఫై వాటర్. ఓకే, ఇది ఒక రూమ్. అంటే మిస్టేక్
అవును సార్.
ఉన్నంతలో వీళ్ళు పర్సనల్. ఇది కూడా ఒక రూమ్.
మంచిగా
ఇది ఎవరు ఇచ్చినారు? ఇది
ఇది last time six months back sir ఇది.
వెరీ గుడ్, చాలా అవసరం పిల్లలు. ఇదంతా ఫుడ్ ఫుడ్ సెక్షన్.
Food mess.
అంటే స్టోర్లకే సన్న బియ్యం ఇచ్చినారు కదా.
ఇచ్చినారు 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 సార్, ఉన్నాయి బియ్యం ఇచ్చినారు, ఉన్నాయి, మాకు కూడా వచ్చినాయి. ముందు లావు బియ్యం నాలుగు మూటలు ఉన్నాయి, ఐదు మూటలు ఉన్నాయి. ఆ ప్యాకెట్లు అయిపోయాక వాడడం లేదు, మన తర్వాత
సన్న బియ్యం వాడతారు. ఓకే, గుడ్.
మా దగ్గర చౌరస్తా
అంటే డైలీ ఒకటి సాయంత్రం ఒక అరటిపండు ఇస్తారు.
తినేసాం.
గుడ్లు ఎన్ని ఇస్తారు?
డైలీ శనివారం తప్ప
డైలీ అంటే స్కూల్లో కూడా ఇస్తారు కదా ఫుడ్.
స్కూల్లో కూడా మధ్యాహ్నం.
మధ్యాహ్నం స్కూల్లో ఇస్తారు, ఇక్కడ ఒకటి ఇస్తారు. అంటే రోజు రెండు గుడ్లు ఇస్తారు మీరు. స్నాక్స్ అన్ని మధ్యాహ్నం ఇస్తారు కదా. ఒకవేళ స్కూల్ లేకుండా హాలిడేస్ ఉంటే అన్ని ఈడే పెడతారు.
అన్ని ఎన్ని రోజులన్నా ఉండండి, అన్ని రోజులు అందరికీ.
ఎన్ని రోజులు సెలవు ఉంటే అన్ని రోజులు. మామూలుగా హాస్టల్ బాగుంది వాతావరణం. బయటికి పోకూడదు మీరు, తినే చిన్న పిల్లలు.
రేపు భోజనం చేస్తే, ఇప్పుడు భోజనం చేసినామంటే బయటకు వెళ్ళి మేము
మీరు ఎక్కడ పోకూడదు బయటికి పిల్లలు హాస్టల్లో నుంచి. అర్థమైంది కదా? ఉంది ఉండలే. మీరు ఎవరన్నా పోవాలంటే సార్లకు చెప్పాలా. మీ పేరెంట్స్ వస్తే కానీ మీ బంధువులు వస్తే కానీ పోవాలి, అంతేగాని ఎట్లంటే ఎట్లా పోకూడదు.
పంపించాం సార్ మేము. పిల్లలు పోయేటప్పుడు కూడా పెద్ద పిల్లలు కొంతమంది ముందు పోతారు, వెనకాల కొంతమంది పోతారు. మధ్యలో ఈ చిన్న పిల్లలంతా మన దగ్గర రెండు రూపాయలు ఉండాలంటే కూడా మా పిల్లలు బయట ఏదైనా నేను పోతాను దాంట్లో కొనుక్కొని వస్తానంటే ఒప్పుకోరు. అక్కడికి వెళ్ళిపోవాలా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మమ్మల్ని అడిగితే పైకి దిగి తీసుకున్నారు.
మీరు జాగ్రత్త తీసుకోవాలా. పదవ తరగతి పిల్లలు, మీ చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరినీ జాగ్రత్త చూసుకోవాలి. ఒకరు ఇద్దరు పిల్లలు, పదో పదవ తరగతి పిల్లలు ఒక ఐదు ఆరో తరగతి పిల్లల్ని చూసుకోవాలి. ఒక తొమ్మిదో తరగతి పిల్లలు ఇద్దరు ఏడో తరగతి పిల్లలు అట్లా టైట్ అట్లా ఎక్కువ ఓకేనా?
ఇక్కడ
అక్కడ కూడా పెడతారు కదా, అక్కడ ఏం పెద్ద ఇక్కడ పెడతారు కదా. ఓకే, బాగా చదువుకోండి, ఓకేనా? మీరు ఎంట్రన్స్ రాస్తారు చూడండి, మళ్ళీ గురుకుల మీకు లెక్చర్స్ కాలేజీ బాగా ప్రిపేర్ అయ్యి రాసుకోండి, అవి బాగుంటాయి. టెన్త్ క్లాస్ అయిపోతే రాయొచ్చు కదా. ఓకే అమ్మా, బాగా చదువుకోండి, ఆల్ the best.